హాయ్ అండి, నమస్తే, welcome to the kitchen. ఈరోజు వీడియోలో వెజ్ కుస్కా రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది తమిళనాడు స్టైల్ కుస్కా రెసిపీ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ ఏమీ అవసరం లేదు. ఇంట్లో ఉండే ఉల్లిపాయ టమాటాతో చక్కగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అయితే కొంచెం ప్రాసెస్ ఉంటుంది. సైడ్ డిష్గా ఎక్స్ట్రా గ్రేవీ అవసరం లేకుండా ఈ వెజ్ కుస్కాని తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ టైంలో సింపుల్గా క్విక్గా ఏదైనా రెసిపీ చేయాలి అనుకుంటే ఇది తయారు చేసుకోవచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక గ్లాస్ దాకా రైస్ వేసుకోండి. నేను ఇక్కడ మామూలు రైస్తో చేస్తున్నానండి. మీరు కావాలి అంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. రైస్ని వేసిన తర్వాత అందులో వాటర్ పోసి శుభ్రంగా టూ త్రీ టైమ్స్ కడిగి అందులో ఉన్న వాటర్ని వంపేసి పక్కకి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి కావాల్సిన పేస్ట్ని తయారు చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక ఇంచు దాకా దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, మూడు యాలకులు వేయండి. ఇప్పుడు అందులోనే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసుకోండి. వీటిని కొంచెం దోరగా ఫ్రై చేయండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు టమాటాలని ఇలా కట్ చేసి వేసుకోండి. ఈ టమాటాలు అనేది సాఫ్ట్గా మగ్గే వరకు మూత పెట్టి మగ్గించుకోండి. టమాటా ముక్కలు మెత్తగా మగ్గిన తర్వాత అందులోకి కొంచెం కొత్తిమీర వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. వీటినన్నిటినీ పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల దాకా పెరుగును కూడా వేయండి. వీటినన్నిటినీ కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇలా బౌల్లోకి తీసుకుని పెట్టుకోండి. ఇప్పుడు మనకి కుస్కాకి కావాల్సిన గ్రేవీ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. గ్రేవీతోనే మనకి మంచి టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. మీరు ఎక్స్ట్రా గ్రేవీ చేసుకోవాల్సిన పని లేకుండా. ఇప్పుడు మనం బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడం కోసం అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరకాయలు వేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అలా వేపుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోండి. ఒకసారి అంతా బాగా కలపండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకుని, ఒక స్పూన్ కారం వేసుకుని, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకుని అన్నీ వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకుని ఇవన్నీ నూనెలో కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా పేస్ట్ అనేది చక్కగా వేగాలి అండి. ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలన్నమాట. అంతవరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని ఈ గ్రేవీలోకి వేసుకోండి. రైస్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయండి. మొత్తం అంతా కూడా బాగా కలుపుకుని ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలండి. నేను నార్మల్ రైస్ తీసుకున్నాను కాబట్టి మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తోనే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ తీసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకుని టేస్ట్ చూసుకోండి. సాల్ట్ సరిపోదు అనుకుంటే సాల్ట్ అడ్జస్ట్ చేసి వేసుకోండి. మూత పెట్టుకుని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. కొంచెం ఉడికి దగ్గరగా అవుతున్నప్పుడు ఈ స్టేజ్లో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోండి. మీకు కావాలి అంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. వేసేసి బాగా కలిపి మళ్ళీ తిరిగి మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా కుక్ చేసుకోండి. ఇలా నీళ్ళంతా ఎగిరిపోయి రైస్ అంతా చక్కగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇదే ప్రాసెస్తో మీరు కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. అంతే అండి. ఒకవేళ ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు లంచ్లో డిఫరెంట్గా టేస్ట్గా ట్రై చేయాలనుకుంటే ఈ రెసిపీని ట్రై చేయొచ్చు.
చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ఈ వెజ్ కుస్కాని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.